చేసుకునేవాళ్ళు, సోడా బండిలు పెట్టుకునేవాళ్ళు, బస్ స్టాండ్లో సోడా బండ్లు అమ్మేవాళ్ళు, వీళ్ళు నా బంధువులు. మాకేమి వేల కోట్ల బంధువులు లేరు, నా బంధువులందరూ చాలా సామాన్యులు. ఒకసారి మా నాన్న అడిగారు, అమ్మ రిజర్వేషన్ ఎవరు అడిగారు, మా ఫ్రెండ్ గాజులపల్లి బీసీ కదా అమ్మది, రిజర్వేషన్ పెట్టుకుని మీ అబ్బాయికి పెట్టచ్చు కదా సీట్లు వస్తాయంటే మా నాన్న అన్నారు, అరే నేను ఎదిగాను, నాకు అవసరం లేదు, నా కొడుకు ఎందుకు ఆ క్రీమీ లేయర్ థాట్ మా నాన్నకుండి అసలు ఎప్పుడు అలాంటి తప్పుడు పనులు చేయొద్దు, అలాంటి తప్పుడు రిజర్వేషన్ మా కొడుకు మంచిది కాదని చెప్పి ధర్మం కాదని మమ్మల్ని వదిలేశారు. అందుకే నేను రిజర్వేషన్లు అవసరం లేని చోట, ముందుకెళ్ళిపోయిన చోట అది వెళ్ళిపోయే వ్యవస్థ రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఒకటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ ఒకటే చెప్తాను, మీరు తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకండి, యువతను తక్కువ చేయకండి. మూడే మూడు కవితలతో ముగిస్తాను సభ. నాకు మిమ్మల్ని చూసినప్పుడల్లా, మీ ఆవేదన చూసినప్పుడల్లా, యువతకి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరికితనం, మోసం తప్ప. ఎందుకు రాస్తుంటారు ఈ పద్యం? మీకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఉద్యోగాలు ఇవ్వకుండా, మీకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి నిరుద్యోగ భృతి కల్పించకుండా, ఇవన్నీ తప్పుడు పనులు చేస్తే ఇలాగే వస్తాయి. రాష్ట్రం విడిపోతే లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి అందరూ ఇలా చేసుకుంటూ వెళ్ళిపోయి యువతని మోసం చేస్తే, యువత తిరగబడితే ఏ మాట అంటారో తెలుసా? కలలు కను, కలలు కను, కలలు కను, నీ వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను, నీ కల నీ కలల్ని తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను. సరికొత్త మార్పు రాబోతుంది, సరికొత్త వ్యవస్థ రాబోతుంది, సరికొత్త ప్రభుత్వం రాబోతుంది, సరికొత్త నాయకులు రాబోతున్నారు, సరికొత్త పాలసీలు రాబోతున్నాయి, పర్యావరణం అద్భుతంగా ఉండే పాలసీలు రాబోతున్నాయి, మన జలాలు రక్షించుకునే పాలసీలు రాబోతున్నాయి. ఒకటే, వృద్ధ సంవత్సరం వెళ్ళిపోయింది, వృద్ధ సంవత్సరం వెళ్ళిపోయింది, పసి సంవత్సరం నేడు పల్లవించింది. పండుటాకుల తరం పవన ధాటికి పోయి కొత్త చివురులు వేసి కోకిలమ్మలు కూసి నూతనంగా ఇలకు చేతనం వచ్చింది.
జీవకాంతుల్లోని శిశిర శిథిలాంగాల హిమ సమాధుల మీద సుమ సమూహం చల్లి నవ వసంత నవసంతోదయం మాట్లాడింది. Janasena పార్టీ ఒక దార్శనికుడైన గుంటూరు శేషేంద్ర శర్మ కళల్ని, మార్క్సిజాన్ని, మతాన్ని, మానవత్వాన్ని కలిపించే అర్థం చేసుకున్న స్ఫూర్తిని తీసుకున్న వ్యక్తి నాకు గుంటూరు శేషేంద్ర శర్మ. నేను అభిమానించే వ్యక్తి. ఆయన ఒకసారి ఆయన స్ఫూర్తిని తీసుకుని Janasena పార్టీని పెట్టాను. అలాంటి వ్యక్తి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ మీ అందరికీ అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, మీ ఇంట్లో ఒకడిగా, మీలో ఒకడిగా అన్ని కులాలని, అన్ని మతాలని, అన్ని ప్రాంతాలని సమానంగా చూసుకునే ఒక బలమైన Janasena పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తానని మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మనస్ఫూర్తిగా స్థాపిస్తానని, నిండగా నిలబడతానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
Go back home safely.